హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ చిన్నిని. Welcome to my channel Chinni Averneni. తాటి బూరెలు అనేవి చాలా టేస్ట్గా ఉంటాయి, మెత్తగా కూడా చాలా బాగుంటాయి. ఒక వారం రోజులు నిల్వ ఉంటాయండి. బయట పెట్టుకున్నాను, అదే ఫ్రిడ్జ్లో పెడితే ఒక 10 డేస్ పైనే ఉంటాయి. ఫ్రిడ్జ్లో పెట్టినా కూడా గట్టిగా అవ్వండి ఇవి అయితేను. దీనికోసం ఒక తాటికాయని తీసుకొని దాని స్కిన్ మొత్తం తీసేసి క్యారెట్ తురుముకునే తురుముతైనా లేదంటే మనకు బియ్యం వడబెట్టుకునే జల్లెడ ఉంటుంది కదండి, దానికైనా వేసి తీసుకోవచ్చు. దానికి రుద్దుతూ ఉంటే పలుపు వస్తుంది. ఆ పలుపు మొత్తం నేను తీసుకొని పక్కన పెట్టుకొని 2 కప్పులు పలుపు అయితే 1 కప్పు బెల్లము, 1 కప్పు కొబ్బరి. కొబ్బరి వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది, అది ఆప్షన్ అండి, మీకు నచ్చితే వేసుకోవచ్చు, లేకపోతే నాకు కొబ్బరి ఇష్టం అందుకని చెప్పి నేనైతే కొబ్బరి వేసుకున్నాను. ఇప్పుడు దీనికి సరిపడా ఒక 3 కప్పుల బియ్యపిండి పడుతుంది. బియ్యపిండి కూడా గట్టిగా ఎక్కువ పోసేసి గట్టిగా కలిపేస్తే కూడా గట్టిగా అయిపోతాయి బూరెలు, పలుచగా ఉన్న నూనె పీల్చేస్తే. అందుకని 3 కప్పులు బియ్యపిండి సరిపోతుంది. 2 కప్పుల పల్పుకి 1 కప్పు బెల్లము, 3 కప్పుల బియ్యపిండి సరిపోతుంది. కొబ్బరి ఆప్షన్ అన్నాను, మీ ఇష్టం అది. దీని పిండి మొత్తం కలిసేలా కలిపేసుకొని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకోవాలి, మూత పెట్టేసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఆ పల్పులోనే ఒక నానిన పిండిలో 2 ఇలాచి పిండిలో మొత్తం కలిసేలా కలుపుకోవాలి. అరిటాకుకి కొద్దిగా నూనె చేసి లడ్డు ఉండల్లే చేసుకుని దాన్ని ఒత్తుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ మందంగా కాకుండా మనం బూరెలు ఎలా చేసుకుంటామో అలా చేసుకుంటే బాగుంటుంది. మరీ మెత్తగైన పిండి పిండిగా ఉంటుంది, పలుచుకుంటేనే మరి చక్కెరలే వస్తాయి. అందుకని మీడియంగా చేసుకుంటే సరిపోతుంది. నేను స్టవ్ ఆన్ చేసి పాన్ అయితే హీట్ చేసానండి, ఆయిల్ పోసి. మరి బాగా మరిగిపోకుండా మీడియం సైజులో పెట్టి కొంచెం కాగిన తర్వాతే బూరెలు వేసాను. మరీ మరిగిపోతే నల్లగా కరువుపోతాయండి, ఉడకదు కూడా, లోన పిండి పిండిగా ఉంటుంది. అది 2 సైడు గోల్డెన్ ఎల్లో వచ్చే వరకు కలుచుకుంటే బాగుంటుంది. మరీ కలర్ తక్కువగా తీసేసినా కూడా పిండి పిండిగా ఉంటుంది. నేను స్టవ్ని మీడియం సైజులో పెట్టానండి, నూనె మరిగిపోకుండా ఉంటుందని. ఇలా పిండి మొత్తం బూరెలు చేసుకున్నాక ఇవైతే చాలా బాగుంటాయండి. వేడి మీద అయితే చేదుగా ఉంటాయి, కానీ కొద్దిగా ఆరిపోతే అయితే చాలా బాగుంటాయి టేస్ట్. ఈజీగా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.